ఈ మధ్య ఎలా అవాక్కులు చవాకులు పేలుతున్నారో చూస్తున్నాం. ఆనాడు వారు అధికారంలో ఉన్నప్పుడు గోదావరి నీటిని కృష్ణాకి తరలించుకుపోయే, కృష్ణా ప్రాంతానికి, ఆంధ్ర ప్రాంతానికి తరలించుకుపోయే కార్యక్రమానికి వారి మద్దతు ఎలా పలికారో మనకి తెలియంది కాదు. గోదావరి బేసిన్ నీటిని పెన్నా బేసిన్ నీటికి తీసుకెళ్లే కార్యక్రమానికి అసలు శ్రీకారం చుట్టిందే ఆనాటి ప్రభుత్వాలు, ఆ దొరవారి సమక్షంలోనే జరిగింది. కానీ దాన్ని కప్పిపుచ్చి చేపల పులుసు తినొచ్చి మళ్ళీ ఈనాడు ఆ నిందంతా ఇందిరమ్మ ప్రభుత్వం మీద వేయాలని చూస్తున్నారు. ఏది ఏమైనా తెలంగాణ ప్రజలకు రావాల్సిన హక్కులు, తెలంగాణ ప్రజలకి, రైతన్నులకి రావాల్సిన ప్రతి నీటి చుక్కని ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం కట్టుబడి ఆ హక్కులలో ఒక్క చిక్క చుక్కను కూడా ఈ ప్రభుత్వం వదులుకోదు.